ఇది నేను నా ఫెలో ఉమెన్ యంగ్ ఓల్డ్ ఎవరైనా సరే అండ్ ఆల్సో సమ్ బ్యూటిఫుల్ మెన్ హూ రిలేట్ హూ రెస్పెక్ట్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా చెప్తున్నాను మీ చుట్టుపక్కల మీరు యూ పీపుల్ లైక్ మీ హూ ఆర్ ట్రైంగ్ టు టేక్ అ స్టాండ్ ఆన్ సమ్థింగ్స్ దట్ ఆర్ వెరీ అన్ఫేర్ కమెంట్స్ చూసినప్పుడు యూ హ్యావ్ టు ఆబ్జెక్ట్ సరేనా ఇప్పుడు నేను ఐఎమ్ వాచింగ్ సర్టన్ మెసేజెస్ ఏంటండి ఇప్పుడు ఒపీనియన్స్ ఉండొచ్చు ఆయనకి నచ్చకపోతే ఆయన వేసుకోవద్దు ఆమెకి నచ్చకపోతే ఆమె వేసుకోవద్దు అంతే తప్ప మీరు ఇలాగే వేసుకోవాలి మీరు ఇలాగే తినాలి ఇట్స్ నాట్ పర్సనల్ యూ కాంట్ నేను ఏం చెప్తున్నానంటే మీరు ఒపీనియన్స్ చెప్పొచ్చు ఆల్ఫర్స్ ఆర్ ఎంటైటిల్డ్ టు గివ్ ఒపీనియన్స్ బట్ హౌ కెన్ యూ సపోర్ట్ సమ్మన్ మేబీ మీరు కూడా అంత ఆర్థడాక్స్ ఆర్ కన్సర్వేటివ్ ఉండొచ్చు మీ కండిషనింగ్ అప్రింగ్ అలా ఉండొచ్చు యూ ఆర్ స్టిల్ టేకింగ్ టైమ్ టు అడ్జస్ట్ ద చేంజింగ్ టైమ్స్ ఐ రెస్పెక్ట్ ఆల్ ఆఫ్ దట్ ఆల్ యూర్ ఒపీనియన్స్ బట్ యూజింగ్ దోస్ వర్డ్స్ Unbelievable that you're supporting Ikkarhil Please put your foot down. All you women, men, girls, boys. Anandaram coexists Cheyali, live and let live. You guys are confused. Please read what I posted twice, thrice, four times. Translate into any language you want, but understand. ఇప్పుడు నేను కానివ్వండి ఇద్దరు ఆర్ ఫ్యూ మోర్ యాక్టర్స్ బోత్ మెన్ అండ్ ఉమెన్ దే ఆర్ ఫ్యూ మోర్ పర్సనాలిటీస్ హూ ఆర్ వాయింగ్ అవుట్ అసలు వాట్ వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి ఈ కమెంట్స్ మీద ఇది జరిగింది ఏదైతే ఉందో దాని మీద అందరూ కొంచెం ట్రై టేక్ ఇన్ అండ్ టేక్ సమ్ టైమ్ అండ్ ప్రాసెస్ వాట్ ఏం జరిగితే ఎందుకు ఇలా అంటున్నారు ఎక్కడ నిజంగా అది రిక్వెస్ట్ దిస్ ఇస్ అసలు అండ్ ఎవరెవరైతే కమెంట్స్ పెడుతున్నారో చూడ చూస్తున్నారా దిస్ అ బిగ్ రెడ్ ఫ్లాగ్స్ దిస్ అ బిగ్ ట్రిగర్స్ దిస్ అ వార్నింగ్స్ దట్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అండ్ అలాంటి వాళ్ళు తర్వాత దేనికైనా ఆగరు మొక్కై ఉంగున్నది మానే వగదు